హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీకోసం టాటా హారియర్ అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నేనుండే లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ కొత్తగూడెం డిస్టిక్ పాల్వంచండి. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మం డిస్టిక్ ఖమ్మం లోకల్లో మమతా హాస్పిటల్ రోడ్ లో శ్రీ సివి రామన్ కాలేజ్ ఎదురుగా ఎంఎన్ఎం కార్స్ అని కార్ బజార్ అయితే ఉంది. ప్రస్తుతానికి ఈ రోజు అయితే నేను న్యూ ఢిల్లీలో అయితే ఉన్నాను. మీ ముందుకి యూపీ కార్ అయితే తీసుకురావడం జరిగింది. ఈ కార్ ని రెండు తెలుగు రాష్ట్రాలు ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ కానీ ఇండియాలో ఏ స్టేట్ కైనా అమ్ముతాను. ఎన్ఓసి ఇస్తానండి. లైఫ్ ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుందండి. ఫ్రెండ్స్, కార్ డీటెయిల్ చూసుకున్నట్లయితే ఈ కారు ఢిల్లీలో అయితే ఉంది. ఇక్కడ నుంచే మీరు కొనాల్సి ఉంటుంది. ఒకవేళ మీరు వచ్చి చూసుకొని తీసుకువెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్లొచ్చు. మీరు రాలేని పక్షంలో కంటైనర్ చార్జెస్ కమిషన్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. ఢిల్లీ, హర్యానా, యూపీ కార్లకి ఫైనల్స్ అయితే కూడా రావండి. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ముందున్న కారు చూసుకున్నట్లయితే Tata Harrier X Z plus variant అండి. Tata Harrier X Z plus variant అండి. ఫ్రెండ్స్, ఈ కార్ మోడల్ చూసుకున్నట్లయితే కార్ మోడల్ చూసుకున్నట్లయితే రెండు వేల ఇరవై ఒకటి మోడల్ అండి. ఆర్సీ వ్యాలిడిటీ రెండు వేల ముప్పై ఆరు దాకా అయితే ఉందండి. ఫ్రెండ్స్, ఈ కార్ ఇప్పుడు వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం నలభై ఒక్క వెయ్యి కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అయితే ఉందండి. ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే డీజిల్ కార్ అండి. గేర్స్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అండి. ఈ కార్ కి యూపీలో ఉన్నటువంటి ఓనర్ చూసుకున్నట్లయితే ఫస్ట్ ఓనర్ అండి. అక్కడ సింగిల్ ఓనర్ అయితే ఉన్నారు. రెండు తెలుగు రాష్ట్రాలు కానీ ఇండియాలో ఎక్కడికైనా అమ్ముతాను, ఎన్ఓసి ఇస్తానండి. లైఫ్ ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. మన తెలుగు రాష్ట్రాల్లో లైఫ్ ట్యాక్స్ కట్టుకుంటే మాత్రం ఫస్ట్ ఓనర్ అయితే అవుతారండి. ఫ్రెండ్స్, కార్ కండిషన్ పరంగా చూసుకున్నట్లయితే ఈ కార్ ఇంజన్ కండిషన్ అండి. ఇంజన్ కండిషన్ ఎక్సలెంట్ కండిషన్ లో అయితే ఉందండి. ఈ car engine condition excellent condition లో అయితే ఉంది. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవు. అలాగే ఇంజన్ యొక్క పికప్ చాలా బాగుంది. అలాగే six speed manual gear box తో వస్తుంది. గేర్స్ చాలా స్మూత్ గా పడుతున్నాయి. అలాగే కార్ యొక్క సస్పెన్షన్ నుంచి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. ఇక టైర్స్ విషయానికి వస్తే కారు టైర్స్ విషయానికి వస్తే కారుకున్నటువంటి నాలుగు టైర్స్ కూడా ఎనభై శాతం టైర్స్ అయితే ఉన్నాయి. స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే వంద శాతం అయితే ఉంది. అలాగే టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి ఎలై వీల్స్ అయితే ఉన్నాయండి. అలాగే మైలేజ్ విషయంలో చూసుకున్నట్లయితే వన్ లీటర్ డీజిల్ కి హైవే మీద ఒక పద్దెనిమిది దాకా అయితే మైలేజ్, పదిహేను నుంచి పద్దెనిమిది మధ్యలో అయితే మైలేజ్ అయితే వచ్చిందండి. ఏసీ చూసుకున్నట్లయితే చిల్డ్ ఏసీ ఫుల్ వర్కింగ్ లో అయితే ఉందండి. ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ అయితే ఉంది. అలాగే మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్ లో అయితే ఉందండి. అలాగే కారుకి పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. Steering mounted audio controls, Bluetooth controls, అలాగే వాయిస్ కమాండ్ కంట్రోల్స్ ఈ కార్ అయితే ఉన్నాయండి. పవర్ విండోస్ నాలుగిటికి నాలుగు వర్కింగ్ లో అయితే ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. కీ చూసుకున్నట్లయితే స్మార్ట్ సెన్సార్ కీస్ ఈ కార్ కి టూ కీస్ అయితే ఉన్నాయండి. స్మార్ట్ సెన్సార్ కీస్ చూసుకున్నట్లయితే టూ కీస్ అయితే ఉన్నాయండి. అలాగే అలాగే కార్ సేఫ్టీ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కారు సేఫ్టీ విషయంలో పది ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. అలాగే A B S anti lock braking system అయితే ఉందండి. కారు యొక్క సీట్ కవర్స్ పర్సంటేజ్ చూసుకున్నట్లయితే వందకి దాదాపుగా తొంభై నుంచి వంద శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. లెదర్ సీట్ కవర్స్ అండి. ఫ్రెండ్స్, పది సీట్ పది ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. అలాగే A B S anti lock braking system ఉంది. అలాగే reverse camera, reverse parking sensors safety పరంగా అయితే ఉన్నాయి. తొంభై నుంచి వంద శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. అలాగే ఈ కారు ఎగ్జెడ్ ప్లస్ అనేది టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి ఈ కారుకి పానరామిక్ సన్ రూఫ్ అయితే ఉందండి. సన్ రూఫ్ కూడా మంచి వర్కింగ్ లో అయితే ఉంది. సన్ రూఫ్ నుంచి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు అండి. ఫ్రెండ్స్, అలాగే కారు బాడీ విషయంలో చూసుకున్నట్లయితే కారు బాడీ విషయంలో చూసుకున్నట్లయితే బ్లాక్ కలర్ కార్ అండి. కారు కారు కలర్ వచ్చేసి బ్లాక్ కలర్ కార్ అండి. అక్కడక్కడ లైట్ గా ఒకటి రెండు చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయి. ఫ్రెండ్స్, కారు బాడీ పరంగా పిల్లర్స్ చూసుకున్నట్లయితే A B C D left లో ఉన్నటువంటి నాలుగు గాని నాలుగు పిల్లర్స్ గానీ రైట్ లో ఉన్నటువంటి నాలుగు ఎనిమిది పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. యాప్రాన్స్ లెఫ్ట్ లో ఉన్నటువంటి యాప్రాన్ గానీ రైట్ లో ఉన్నటువంటి యాప్రాన్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫ్రంట్ లో వచ్చేటటువంటి రెండు లెగ్స్ గానీ రేడియేటర్ పట్టి గానీ డోర్ కు వచ్చేటటువంటి లైనింగ్ గానీ బాడీకి వచ్చే పంచింగ్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఫ్రెండ్స్, ఇన్సూరెన్స్ విషయానికి వస్తే ఈ కార్ కి రీసెంట్ గా ఇన్సూరెన్స్ అయితే అయిపోయింది. ఇన్సూరెన్స్ లేదు ప్రస్తుతానికి. ఎవరైతే కొనుక్కుంటారో వాళ్ళు ఇన్సూరెన్స్ అనేది కట్టుకోవాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, ఇక కారు కాస్ట్ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కార్ కాస్ట్ పదహారు లక్షల యాభై వేల రూపాయలుగా కారు ఓనర్ గారు చెప్తున్నారు. ఈ కారు కాస్ట్ కారు ఓనర్ గారు పదహారు లక్షల యాభై వేల రూపాయలు చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ కాదు, ఇందులో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్ లో ఉన్నటువంటి నెంబర్స్ కి అయితే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి. ఫ్రెండ్స్ చూడొచ్చండి, Tata Harrier X Z plus variant అండి, top end variant. Front bonnet మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. అలాగే చూసుకున్నట్లయితే హెడ్ ల్యాంప్స్ దాదాపుగా వందకి తొంభై నుంచి వంద శాతం హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. అలాగే బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, ఫాగ్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, అలాగే గ్రిల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూసుకున్నట్లయితే లెఫ్ట్ సైడ్ లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. మైనర్ గా చిన్న చిన్న స్క్రాచెస్ కనపడి కనపడినట్టుగా అయితే ఉన్నాయి. అలాగే టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఒక ఎనభై శాతం టైర్స్ అయితే ఉన్నాయండి. చూడొచ్చు, ఎనభై శాతం టైర్స్ అయితే ఉన్నాయి. అలాగే ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రెండు వేల ఇరవై ఒకటిలో వచ్చినటువంటి లేబుల్స్ కూడా అంతే ఉన్నాయి. కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అనేది దగ్గరగా చూపిస్తున్నాను, చూడొచ్చు. అలాగే వెనకాల టైర్ చూసుకున్నట్లయితే ఒక డెబ్బై నుంచి ఎనభై శాతం టైర్ అయితే ఉందండి. అలాగే ఎలై వీల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే కార్ యొక్క బ్యాక్ వీవింగ్ అనేది చూపిస్తున్నాను, చూడొచ్చు. వెనకాల ఉన్నటువంటి రెండు కూడా ఎల్ఈడి టైల్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే వాషర్ విత్ వైపర్ డీఫాగర్ అయితే ఉంది. Reverse camera, reverse parking sensors అయితే ఉన్నాయి. అలాగే రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉందండి. పానరామిక్ సన్ రూఫ్ అయితే ఉంది. అలాగే కార్ యొక్క రైట్ సైడ్ లుక్ అనేది చూపిస్తున్నాను, చూడొచ్చు. కారు రైట్ సైడ్ లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. మైనర్ గా చిన్న చిన్న స్క్రాచెస్ కనపడి కనపడనట్టుగా అయితే ఉన్నాయి. అలాగే టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఒక చూడొచ్చు డెబ్బై నుంచి ఎనభై శాతం టైర్స్ అయితే ఉన్నాయి. ఎలై వీల్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ అనేది దగ్గరగా చూపిస్తున్నాను, చూడొచ్చండి. అలాగే వెనకాల టైర్ చూసుకున్నట్లయితే డెబ్బై నుంచి ఎనభై శాతం వెనకాల టైర్ అయితే ఉంది. ఎలై వీల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే డ్రైవర్ సైడ్ డోర్ ఓపెన్ చేసినట్లయితే నాలుగిటికి నాలుగు పవర్ విండోస్ మంచి వర్కింగ్ లో ఉన్నాయి. మిర్రర్ కంట్రోల్స్ మంచి వర్కింగ్ లో ఉన్నాయి. సీట్ కవర్స్ వందకి దాదాపుగా తొంభై నుంచి వంద శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. చూడొచ్చు. ఇంటీరియర్ లోకి ఎంటర్ అయినట్లయితే ఈ కారు సింగిల్ సెల్ఫ్ లో స్టార్ట్ అవుతుందా లేదా అన్నది చూపిస్తున్నాను.
సింగిల్ సెల్ఫ్ లో కార్ స్టార్ట్ అవుతుంది. ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. అలాగే చూసుకున్నట్లయితే స్టీరింగ్ నుండి స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. చాలా అంటే చాలా స్మూత్ గా అయితే ఉందండి. అలాగే సేఫ్టీ పరంగా ఈ కార్ లో పది ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. అలాగే A B S anti lock braking system అయితే ఉంది. అలాగే steering mounted audio controls, Bluetooth Bluetooth controls, అలాగే వాయిస్ కమాండ్ కంట్రోల్స్, అలాగే క్రూజ్ కంట్రోల్స్ కూడా ఈ కార్ లో అయితే ఉన్నాయండి. రీడింగ్ చూసుకున్నట్లయితే నలభై ఒక్క వెయ్యి రెండు వందల ఇరవై ఆరు కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. క్లస్టర్ లో కూడా ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. అలాగే ఇన్ఫోటైన్మెంట్ సిస్టమ్, మ్యూజిక్ సిస్టమ్ మంచి వర్కింగ్ లో అయితే ఉంది. అలాగే చిల్డ్ చిల్డ్ ఏసీ అండి, ఏసీ కూడా మంచి వర్కింగ్ లో అయితే ఉంది. ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ అయితే ఉందండి. అలాగే డ్రైవింగ్ మోడ్స్ కూడా ఈ కార్ లో అయితే ఉన్నాయండి. గేర్ షిఫ్టింగ్ లో కూడా six speed manual gear box తో వస్తుంది. గేర్ షిఫ్టింగ్ లో ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. చాలా అంటే చాలా స్మూత్ గా అయితే ఉంది. రివర్స్ కెమెరా వీవింగ్ కూడా చాలా చక్కగా కానొస్తుందండి. ఒక్కసారి డాష్ బోర్డ్ లుక్ చూడొచ్చండి. చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉంది. అలాగే వందకి దాదాపుగా వంద శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. అలాగే సన్ రూఫ్ అనేది ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడొచ్చండి. Sun roof open. Sun roof నుంచి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. చాలా అంటే చాలా స్మూత్ గా అయితే ఉంది. అలాగే సన్ రూఫ్ అనేది క్లోజ్ చేసి చూపిస్తున్నాను చూడొచ్చండి. సన్ రూఫ్ క్లోజ్ అండి. బిగ్ సన్ రూఫ్ అయితే ఉంది. పానరోమిక్ సన్ రూఫ్ అయితే ఈ కార్ అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్స్ అనేది చూపిస్తున్నానండి చూడొచ్చు. వెనకాల సీట్ కవర్స్ చూసుకున్నట్లయితే వందకి దాదాపుగా తొంభై నుంచి వంద శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. చాలా నీట్ గా పర్ఫెక్ట్ గా అయితే ఉన్నాయి. అలాగే రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్ గా అయితే ఉందండి. అలాగే ఒకసారి ఇంటీరియర్ డిక్కీ స్పేస్, బూట్ యొక్క స్పేస్ అనేది చూపిస్తున్నానండి చూడొచ్చు. బూట్ స్పేస్ చూసుకున్నట్లయితే మంచి స్పేషియస్ గా అయితే ఉంటదండి చూడొచ్చు. అలాగే బాడీ పంచింగ్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, పర్ఫెక్ట్ గా అయితే ఉందండి. మొత్తం కూడా టూల్ కిట్ గానీ అలాగే డాక్టర్ కిట్ గానీ పర్ఫెక్ట్ గా అయితే ఉందండి చూడొచ్చు. అలాగే లోనే ఉంది. చూసుకున్నట్లయితే స్టెప్నీ టైర్ అండి. వందకి వంద శాతం స్టెప్నీ టైర్ అయితే ఉంది చూడొచ్చు. వందకి వంద శాతం స్టెప్నీ టైర్ అయితే ఉంది. అలాగే ఒకసారి ఇంజన్ చూపిస్తానండి. యాప్రాన్ చూసుకున్నట్లయితే లెఫ్ట్ లో ఉన్నటువంటి లెఫ్ట్ లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్ తో అయితే ఉంది, కంపెనీ పంచింగ్ తో అయితే ఉంది. అలాగే రైట్ లో ఉన్నటువంటి యాప్రాన్ కూడా పేస్టింగ్ పంచింగ్ తో పర్ఫెక్ట్ గా అయితే ఉంది. అలాగే రేడియేటర్ పట్టి కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఎక్కడ ఇంజన్ నుంచి ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవండి. ఇంజన్ ఇంజన్ యొక్క నాయిస్ చాలా అంటే చాలా స్మూత్ గా అయితే ఉంది. ఒకసారి ఎక్సలేటర్ ఇంజన్ ఆపు, ఇంజన్ ఆపు. ఇంజన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్ గా అయితే ఉందండి. ఒకసారి ఇంజన్ స్టార్ట్ చేయి. సింగిల్ సెల్ఫ్ లో కార్ స్టార్ట్ అయితే ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. రెండు వేల ఇరవై ఒకటి Tata Harrier X Z plus top end variant అండి. నలభై ఒక్క వెయ్యి కిలోమీటర్లు మాత్రమే తిరిగింది కేవలం. ఫస్ట్ ఓనర్ కారు, ఇన్సూరెన్స్ అవ్వట్లేదు, మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. కార్ కాస్ట్ పదహారు లక్షల యాభై వేల రూపాయలుగా కారు ఓనర్ గారు చెప్తున్నారు. కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. కింద టైటిల్స్ లో నెంబర్స్ అయితే ఉంటాయి, కాల్ చేయొచ్చు. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి మన మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని అందరికీ బాయ్.
జై.